ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. దాదాపుగా మనకి ఈ మధ్యకాలంలో అనేకమైనటువంటి ధర్మ సంబంధమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా అడుగంటిపోతున్నాయి. బ్రతుకున్నప్పుడు మనము ఏ పనులు కూడా సవ్యంగా చేయడం లేదు. తిన్నామా, తిరుగుతున్నామా, సుఖపడుతున్నామా, అంతవరకే. సంపాదన ఏదోలా సంపాదిస్తున్నాం. అడుక్కునేవాడు సంపాదిస్తున్నాడు, అంబానీ సంపాదిస్తున్నాడు, దానికేమీ ఇక్కడ ఇబ్బంది ఏం లేదు. వాడి తగ్గట్టుగా ఎవడు వాడు సంపాదించుకుంటున్నారు. ఏ ఒక్క వ్యక్తి ఆడపిల్ల కూడా సంపాదించుకుంటుంది, అది వేరే విషయం. అయితే మనకు ఉన్నటువంటి ధర్మాన్ని ఎంతమంది పాటిస్తున్నారు? ఇప్పుడు కొత్త కొత్త విశేషాలందరికీ కూడా అనేకమైనటువంటి చర్చలు, వాదోపవాదాలు, ఇలా ఎక్కడ చెప్పారు, బాపురుడు బతకడానికి కొన్ని, ఇంకో కులముడు బతకడానికి కొన్ని, ఇవన్నీ కూడా చెప్తున్నాడు. ఒక బ్రాహ్మణుడు చేసేటువంటి యజ్ఞానికి ఎంతమంది అవసరం వస్తారో, ఎంతమంది కులవృత్తుల వారికి కడుపు నింపబడుతుందో ఆలోచన చేయండి. బ్రాహ్మణుడు అనేటువంటి వ్యక్తి లేకపోతే దాదాపుగా కర్మ ధర్మ భ్రష్టారం అంటే భ్రష్టాచారం ఏర్పడే అవకాశం ఉంటుంది. భ్రష్టు పట్టిపోతుంది అంతే. బ్రాహ్మణుడు లేకపోతే దేవాలయ వ్యవస్థ ఉండదు. ఎందుకంటే బ్రాహ్మణుడు ఉండాలంటే మంత్రం ఉండాలి. మంత్రం అనేది మనకు ఇవాళ రేపు మనం దానికి పక్కకు పెట్టేస్తున్నామంటే బ్రాహ్మణుడు ఉండడు. బ్రాహ్మణుడు లేనప్పుడు దేవాలయ వ్యవస్థ లేదు, ధర్మ వ్యవస్థ లేదు. ధర్మ వ్యవస్థ లేకపోతే నీ పూలతో పని లేదు, నీ పళ్ళతో పని లేదు. పళ్ళు కేవలం పాచి పళ్ళతో తినడానికి తప్ప దేనికి పనికిరాదు, నివేదనకి పనికిరావు. పూలు శవాల మీద వేయడం తప్ప శివుడికి పనికిరావు. అంటే శివ వ్యవస్థ లేదు కదా. కాబట్టి బ్రాహ్మణుడు అనేవాడు ఖచ్చితంగా ఉండాలి. మంచి విషయాలు చెప్పడానికి జ్ఞాని అనేవాడు కావాలి. కాబట్టి తప్పకుండా మనము ధర్మమయమైనటువంటి Sanatana Dharma న్ని తప్పకుండా పాటించాలి. సరే, ప్రస్తావించం ఏమిటి అంటే, ఎవరైనా కాలం చేసినట్టయితే ఈ యొక్క పూజాధికాలు చేసుకోకూడదు. ఎందుకు చేసుకోకూడదు, ఈ పన్నెండు రోజుల కర్మ ఏమిటి అనేటువంటి అడిగే వాళ్ళు చాలామంది ఉంటారు. మన Puranalu స్వామి అన్ని భాషల్లో, తేట Telugu లో అందరికీ అర్థమయ్యే భాషలో కూడా వచ్చింది. గరుడ పురాణంలో స్పష్టంగా ఈ విషయాలు చెప్పబడ్డాయి. ఎందుకు మనం పన్నెండు రోజుల కర్మ చేయాలి, జీవించి ఉన్నప్పుడు మనం ఏమేమి కర్మలు చేయాలి, మరణానంతరం పుత్రులు కానీ వాళ్ళ పిల్లలు కానీ ఏ కర్మలు చేస్తే మోక్షాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది అనే విషయాలు స్పష్టంగా చెప్పబడింది. చాలా స్పష్టంగా చెప్పబడింది. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. అసలు ఈ పన్నెండు రోజుల కర్మ అనేది అసలు చాలా అసలు అసలు ఒక రకంగా ఇది ఉత్కృష్టమైనటువంటి కర్మ. మనం ఆ కర్మ పూర్తి చేస్తేనే పుత్రులుగా మనకి మనకి మోక్షం కలుగుతుంది, లేదా మనకు మోక్షం కూడా కలగదు. పుత్రుడు అనేవాడు తండ్రికి తల్లికి చేసేటువంటి కర్మకాండలే వారికి మోక్షాన్ని కలిగిస్తూ మన మోక్షానికి అర్హతని సంపాదించుకుంటాయి. ఇది మనకి ధర్మంలో ఉంది. తల్లిదండ్రులు ఈ పన్నెండు రోజులలో అంగుష్ట ప్రమాణంగా, అంటే ఈ చనిపోయిన రోజు మనకి ఈ యొక్క శరీరంలో నుంచి ప్రాణం బయటకు వెళ్ళినప్పుడు ఐదు భాగాలుగా వెళ్ళిపోతుంది. అందులో ఒక భాగం అంగుష్ట ప్రమాణం, మన శరీరము అంగుష్ట ప్రమాణంగా మారుతుంది, అంటే బొటన వేలంతా మారిపోతుంది. అది కూడా కనపడకుండా వాయు రూపంలో ఉంటుంది, ప్రేత రూపంలో ఉంటుంది. కాబట్టి అంగుష్ట ప్రమాణమైనటువంటి ప్రేత అనేది ముఖ్యం. వెంటనే రెండు గంటలలో మనకి అక్కడికి నరకలోకం తిరిగి వెళ్ళి మళ్ళీ వెంటనే వెనక్కి వచ్చేస్తుంది. వచ్చేసి తన శవం చుట్టూ తిరుగుతుంది, తన శవంలోకి ఎంత తన పార్థివ శరీరంలోకి వెళ్ళడానికి ప్రయత్నం చేస్తుంటుంది. ఆ దేహంలోకి వెళ్ళేటువంటి అవకాశం లేక జీవుడు కొట్టుమిట్టాడుతుంటాడు. ఆ తదుపరి తన యొక్క ప్రయాణం ప్రారంభమని తెలుసుకుంటూ బాధపడుతూ అక్కడ ఉన్నటువంటి పిల్లల్లోకి ప్రవేశించే ప్రయత్నం చేస్తుంటాడు. అందుకే దర్భలని, నల్ల నువ్వులని, యజ్ఞాన్ని, బ్రాహ్మణ్ణి దగ్గర పెట్టుకొని కార్యక్రమాలు చేయాలి. అందుకనే శవము అంటే ఇంట్లో శవమున్న రోజునే ఆవు దానం చేయాలి. గోదాన ప్రక్రియ ఉంది కాబట్టి అటువంటి గోదానం చేస్తూ ఈ పన్నెండు రోజులు నిత్యకర్మ. ఈ యొక్క ఎలా అయితే గర్భస్థ శిశువు ఒక్కొక్క మాసానికి ఒక్కొక్క అవయవాన్ని పెంచుకుంటూ వెళ్తున్నాడో, అలాగే ఈ మనం చేసేటువంటి నిత్యకర్మ పన్నెండు రోజుల కర్మ, అంటే పదకొండవ రోజు పూర్తి దశాహం ఏకోదిష్టం పూర్తి చేసుకొని పన్నెండవ రోజు సపిండీకరణంతో ఆ యొక్క శరీరం పూర్తి కావించబడుతుంది. కాబట్టి మొదటి రోజు నుంచి పన్నెండవ రోజు సపిండీకరణం వరకు ఆ శరీరపు యాతనల్ని మనం తొలగించే ప్రక్రియ కర్మకాండ, నిత్యకర్మ. ఈ నిత్యకర్మ చేస్తున్నప్పుడు దేవుడికి పూజ చేయకూడదు. ఎందుకు? మనం అశౌచంగా ఉండము, మనము పవిత్ర పుణ్యకార్యంలో ఉంటాం, మనం పవిత్రమైనటువంటి పితృకార్యంలో ఉంటాం. మనం మడితో ఉన్నట్టు మనము మడిలో ఉన్నాం. అవతలి వాళ్ళు మనల్ని అంటుకోకూడదు, మనం వాళ్ళని అంటుకోకూడదు, అది తప్పు. మనము పితృదీక్షలో ఉన్నాం, మాతృదీక్షలో ఉంటున్నాం, వారు మనల్ని ముట్టుకోకూడదు. ఎందుకు? వారు చేసినటువంటి అనేక రకాల ప్రక్రియలు, బయటికి వెళ్ళడం, తిరగడం, అవన్నీ ముట్టుకొని మనల్ని ముట్టుకుంటే ఇబ్బంది అవుతుంది. ఇక్కడ సైంటిఫిక్గా ఇంకొక రీజన్ చెప్పబడింది, నో ప్రాబ్లం. ఏంటంటే బయట వాళ్ళని మనం ముట్టుకున్నప్పుడు వాళ్ళు వాళ్ళకి ఏదైనా అంటువ్యాధి వస్తే ఈ నిత్యకర్మ భ్రష్టు పట్టిపోతుంది. వీడికి జ్వరం వచ్చే, వాంతులు విరోచనాలు వచ్చే, మూలబడ్డాడు ఆ మూడు రోజులు, మరి ఆ మూడు రోజులు కర్మ ఎవరు చేస్తాడు? కాబట్టి అంటుకోకూడదు, యువతల్ని ఎవరిని అంటుకోకూడదు అని చెప్పడం. వీళ్ళు వాళ్ళని అంటుకోవడం కాదు, వాళ్ళని వీళ్ళు అంటుకోకూడదు. పితృకర్మ చేసేవాళ్ళు దీక్షలో ఉంటారు. ఇది చాలామంది ఆపోజిట్గా అర్థం చేసుకున్నారు, రైట్. కాబట్టి అటువంటి దీక్షలో ఉంటూ నిత్యకర్మ చేస్తూ శిలాస్నానం, తిలాస్నానం, మృతికా స్నానం ఇవన్నీ కూడా ఆచరిస్తూ ఆ యొక్క ప్రేతని తృప్తి పొంది ప్రేతకి బలి ఇవ్వాలి మనం. అనేకమైన భూత బలులు ఉంటాయి. అందుకే నిత్యకర్మలో మనం శ్మశానంలో పిండ ప్రదానాలు చేసి ఒక గద్దె మీద పెట్టినప్పుడు ఆకులు, పక్షులు, ఇవి ఇతరత్ర క్రిమికీటకాలన్నీ కూడా వచ్చి ఆ భోజనాన్ని పిండాలు తింటూ ఉంటాయి. అంటే మనకి వాయు రూపంలో భక్షణ అంటే పిండాలు నాలుగు రకాలు పెడతాం మనం. ఆ నాలుగు రకాల పిండాలలో మనము రెండు పిండాలు యమకింకరులు భోంచేయడానికి, ఒక పిండం భూత బలికి అంటే పక్షులకి కీటకాలకి అన్నిటి కూడా వాటికి పెట్టే ప్రక్రియ. ఒకటి మాత్రమే ఈ యొక్క అంగుష్ట ప్రమాణమైనటువంటి ఈ యొక్క ప్రేత రూపంలో ఉన్నటువంటి తండ్రికి పెట్టి ఆయన సాగనంపుతూ ఉంటాం. అంటే నరకానికి వెళ్తూ ఉంటాడు. ఏ జీవైనా సరే మొదటిగా నరకానికి వెళ్ళాల్సిందే. నరకం దాటిన తర్వాతనే స్వర్గమోక్షాలన్నీ ఉన్నాయి. కాబట్టి ఆ నరక ద్వారం దగ్గర వెళ్ళిన తర్వాత నరక కూపంలోకి వెళ్లకుండా, నరకం దగ్గరికి వెళ్ళేటప్పుడే అందరికీ ప్రమాదాలు ఎక్కువగా ఉన్నాయి. ఈయన చేసినటువంటి పాప పుణ్యాలను బట్టి ఆ యొక్క దారి ముళ్ళ దారియా, పూల దారియా, నరకదారికే. ఆ నరకదారి పోయిన తర్వాత చేసేటువంటి మనం చేసేటువంటి తిలతర్పణ, జలాదులు ఏదో నీళ్ళు వదిలిపెడుతున్నాం కదా, ఆ నీళ్ళ నీళ్ళు వదిలిపెట్టడం, పిండ ప్రదానం చేయడం, ఇవన్నీ చేసిన తర్వాత అక్కడ యమభటులు మీ పిల్లలు మీకు మోక్షాని కోసం పర్మిషన్ ఇచ్చారయ్యా, మీరు హాయిగా మీరు స్వర్గానికి వెళ్ళవచ్చు, ఒక దారి అక్కడని చెప్పేసి వాళ్ళు ద్వారపాలకులు యమధర్మరాజు గారు వారిని స్వర్గవారం వైపు పంపిస్తారు. స్వర్గంలో కూడా వెళ్ళిన తర్వాత మోక్షానికి పంపించే ప్రయత్నం కూడా ఉంటుంది. అందుకే సపిండీకరణాదులను చేస్తారు. మన వంశటువంటి తాత ముత్తాతలందరినీ కూడా మోక్షాన్ని ప్రాప్తించడానికి మనం చేసేటువంటి ప్రక్రియ ఇది. ఇటు ఈ పన్నెండు రోజులు పదమూడు రోజుల కార్యక్రమంలో తప్పకుండా మనం దైవ నమస్కారం చేయకూడదు. ఎందుకు చేయకూడదంటే పితృకర్మకి మించినటువంటి యజ్ఞము లేదు. ఆ పితృకర్మ కంటే మించిన యజ్ఞము లేదు కాబట్టి పితృకర్మ యజ్ఞమే మొట్టమొదటిది. అందుకే మాతా పితృ సమం దైవం అని చెప్పారు. కాబట్టి వాళ్ళకి చేసే సేవలో ఇంకొకరిని సేవింపే అవకా సేవింపగలిగే అవకాశము లేదు, సేవించవలసిన అవసరము లేదు. అందుకే దేవుడిని కూడా పక్కకు పడేశారు. నా తండ్రి తల్లి మోక్షానికి వెళ్ళాలి నాయన, తర్వాతనే నువ్వు అని చెప్పారు. కాబట్టి పదమూడు రోజులు మనము ఈ యొక్క ఇంటిలో పూజాది పునస్కారాలు చేయకూడదు. అలాగే ఇంటి ముందు ముగ్గు కూడా వేయకూడదు. ఎందుకు వేయకూడదు అంటే ప్రేతలు అనేవి అక్కడ వేసినటువంటి ప్రతి పదార్థాన్ని తినడానికి చూస్తూ ఉంటాయి. అక్కడ మనము ముఖ్యంగా పెట్టవలసింది ప్రేత రూపంలో ఉన్నటువంటి మన తండ్రి గారికి. అయితే మరి మిగతా ప్రేతలు ఎలా వస్తాయి అంటే, చాలామంది వలనం కదా, మేము మతం మారాం, మేము హిందూతత్వాన్ని పోగొట్టుకున్నాం, మా ఇంట్లో పిండ ప్రదాన ఆవ లేవండి, మా ఇంట్లో అటువంటి తద్దినాలు లేవండి, మా ఆచారం మేము తీసేసుకున్నాం అనేటువంటి వ్యక్తులు తల్లిదండ్రులకి కర్మకాండ చేయకుండా, దహన సంస్కారాలు చేయకుండా ఎక్కడో పడవేసినటువంటి ప్రేత కర్మలు మొన్న ఆ మధ్యకాలంలో కరోనా టైంలో ఎంతోమంది కర్మకాండలకి అవకాశం లేక ప్రేత రూపులై కొట్టుమిట్టాడుతున్నారు ఇప్పుడు. అందుకే సమాజం కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కలిపురుషుడి ప్రభావం చేత నాశనం అవడానికి వస్తూ ఉంటుంది.
మరి ఇటువంటి ఎవరైతే ఈ యొక్క వాళ్ళ పిల్లలు పెట్టినటువంటి పిండాలు కానివ్వండి, వాళ్ళు పెట్టినటువంటి తిరుతర్పణంగా చేయక చేయలేనటువంటి తర్పణాలు కానీ చేయలేక ఆ ప్రేతలన్నీ కూడా ఎక్కడైతే శవం ఉంటుందో అక్కడికి వచ్చి ఆ శవాన్ని భక్షణ చేయడానికి ప్రయత్నం చేస్తాయి. ఇది మీరు నేనేదో మీకు ఉట్టి ఉపన్యాసం చెప్పడండి, గరుడ పురాణంలో స్పష్టంగా చెప్పబడింది, మీరు వినవచ్చు. సులువైనటువంటి Telugu భాషలో లిఖించబడింది. చదవచ్చా స్వామి? బ్రహ్మాండంగా చదవచ్చు మీరు, దానికి ఎటువంటి ఇబ్బంది లేదు. అంటే మనము ముగ్గు అంటే ఇప్పుడు రాయి ముగ్గు వేరండి, రాతి పొడి ముగ్గు వేరండి, బియ్య పిండితో శనగపిండితో కలిపి ముగ్గులు వేసేవాళ్ళు. ఆ యొక్క వాటికి కూడా క్రిమికీటకాదులు కూడా మనకి భోంచేయకుండా ఉండాలి. ఎందుకు? తండ్రికి తల్లికి పెట్టేటువంటి పిండాలు వారికి పెట్టిన తర్వాత ఇతరులకి చెందాలన్న భావంతో అందుకే ఇంటి ముందు ముగ్గు కూడా వేరు. అంటే కారణం ఇదే, అంటే బలులు ప్రేతాలు వచ్చి తినేస్తుంటాయి కాబట్టి వాటికి ఆహారం పెడితే అవి మళ్ళీ అంటుకొని ఉంటాయి. అది మనకి విపరీతమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ, ఇంట్లో రోగాలు, ధన నష్టము, వ్యామోహాలు, వాయు వరుసలేనటువంటి ప్రభావం. చూడండి, ఇంటి ముందు ముగ్గుండని వాడి యొక్క కుటుంబాలలో కల్లోలమైనటువంటి ప్రభావం ఉంటుంది. మతాలకి భిన్నంగా ఉంటుంది బాగా. వాళ్ళల్లో వాయు వరుసలే ఉండవు, ఆలోచించండి మీరు. కాబట్టి సనాతన సంప్రదాయం ముఖ్యమైనది. ఇవన్నీ కూడా చాలామంది కొట్టిపడేస్తుంటారు, ఏంటో వీళ్ళ పిచ్చి, ఈ పిచ్చి నువ్వు ఇప్పుడు అంటున్నావు, కానీ వంద, వెయ్యి, పదివేల సంవత్సరాలకు కూడా ఇదే ఉంది, ఇంతకుముందు కూడా ఇదే ఉంది. కాబట్టి తప్పకుండా చేయవలసినటువంటి పితృకర్మలు, ఇటువంటి పితృకర్మ ఆచరణ వల్ల మనకి మోక్షాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. అందుకనే దేవాలయ దర్శనం ఇవన్నీ కూడా నిషిద్ధం. అసలు ఈ యొక్క పితృదేవతల కర్మకాండ చేసేటప్పుడు ఇల్లు వదిలి బయటికి వెళ్ళకూడదు, కేవలం శ్మశానానికి ఇంటికి మాత్రమే ప్రయాణం. మధ్యలో ఒకసారి పదవ రోజు లోపల అస్థి సంచయనం ఉంటుంది. మనకి మన ఏ స్థలంలో అయితే మీ పితృదేవతలు కాలం చేశారో ఆ గ్రామానికి ఆ ఊరికి దగ్గర ఉండే జీవన జీవనది అంటే గంగా, గోదావరి, కృష్ణ లాంటి నదులలో మాత్రమే పదవ రోజు లోపలనే అస్థి సంచయనం చేయాలి. అంటే వారి యొక్క దహన సంస్కారాలు అయిపోయిన తర్వాత వచ్చేటువంటి ఎముకల బుక్కలని కూడా మరి నది నిక్షేపణ చేయాలి, నదిలో నిక్షేపణ చేయాలి. ఎంత కాలమైతే ఆ నదిలో ఆ ఎముకలు బొంకులు ఉంటాయో అన్ని వేల సంవత్సరాలు మన పితృదేవతలు మోక్షంలో ఉంటారు, స్వర్గంలో ఉంటారు. ఆ గంగా నది మీద జీవనది వచ్చేటువంటి గాలి తరంగాలు, ఆ గాలి అంతా కూడా మన పితృదేవతల యొక్క పాపాన్ని నశింపచేస్తూ ఉంటాయి. ఇది అస్థి నిక్షేపణ సందర్భంగా చెప్పేటువంటి విశేషాలు. కాబట్టి ఈ సమయంలో ఈ పదమూడు రోజుల వరకు ఎట్టి పరిస్థితుల్లో ఎవరింటికి వెళ్ళరు, ఎవరి ఇంటి ముందు నిలబడరు, శ్మశానము కేవలం ఇంటికి మాత్రం వస్తారు. నిత్యకర్మ తర్వాత పదమూడు రోజు ఉదక శాంతి లాంటిది కానీ లేదా బ్రాహ్మణ సమారాధన లాంటివి చేసుకొని తప్పకుండా పద్నాలుగో రోజు కానీ పదిహేను రోజు కానీ మాసికాలు పెట్టుకొని పదహారవ రోజున తప్పకుండా ఎవరింటికైనా అత్తగారింటికి నిద్రకు వెళ్ళి లేదా దైవ దైవ అంటే దేవాలయానికి నిద్రకి వెళ్ళి హాయిగా అక్కడ పడుకొని శుద్ధి అయి పదహారవ నుంచి వారు నిత్యకర్మలు చేసుకోవాలి. ఇక పదహారు రోజుల తర్వాత అంటే పదిహేను రోజులు ఇదంతా కార్యక్రమాలు అయిపోయినాయి. పదహారవ రోజు నుంచి నిత్య దేవతార్చన తప్పకుండా చేయాలి. అక్కడి నుంచి నిత్య దేవతార్చన తప్పకుండా చేస్తారు, అది చేయాల్సిందే. అలాగే బొట్టు పెట్టుకోవచ్చా? తప్పకుండా పెట్టుకోవచ్చు. మీకు పదమూడవ రోజే పన్నెండో రోజు కర్మప్పుడే సపర్ణీకరణ తర్వాత బ్రాహ్మణుడు గణపతి పూజ పుణ్యావాచన చేసి గృహశుద్ధి చేసి మీకు బొట్టు పెడతాడు. కాబట్టి బొట్టు పెట్టుకోవాల్సిందే. దేవాలయానికి వెళ్ళొచ్చా? వెళ్ళవచ్చును. మీకు దగ్గరగా ఉండే దేవాలయానికి వెళ్ళాలి, క్షేత్ర దర్శనానికి వెళ్ళకూడదు, సముద్ర స్నానానికి వెళ్ళకూడదు. సరే, మీ ఇంటి పక్కన సముద్రం ఉంటే పర్వాలేదు, స్నానం చేయండి, నిత్య స్నానం చేయండి. కానీ ప్రత్యేకంగా సముద్ర స్నానానికి వెళ్ళకూడదు, ప్రత్యేకంగా నదీ స్నానానికి వెళ్ళకూడదు, క్షేత్ర దర్శనానికి వెళ్ళకూడదు, పర్వతారోహణ చేయకూడదు. ఇవన్నీ కూడా నిషిద్ధము. కానీ నిత్యము దేవతార్చన చేసుకోవాలి. నిత్యము దేవుడికి పూలు, పళ్ళు నివేదన, వారికి షడ్రసోపేతమైనటువంటి భోజనాలు స్వామివారికి నివేదన చేయాలి. నీ పితృకర్మ చేసినటువంటి కర్మకాండ పన్నెండుతో అయిపోయింది. తదుపరి నీకు నిన్ను ముందుండి నడిపించేవాడు వాడు భగవంతుడు. మాతాపితృని సమందైవం వాళ్ళని పూజించి వెంటనే వెంటనే ఆ స్వామివారిని పూజించాలి, సేవించాలి, నిత్యాభిషేకాలు చేయాలి, నిత్య పూజలు చేయాలి, స్వామివారికి ధూపదీప నైవేద్యాలు పెట్టాలి, చేసుకోవచ్చును, దానికి ఇబ్బంది లేదు. కొంతమంది వచ్చేసి మా వాళ్ళు చనిపోయారండి, మా అమ్మగారు చనిపోయారు, మాకు పూజలు లేవండి. నిత్య దేవతలు ఎందుకు నీ దేవాలయాన్ని శుభ్రం చేసుకోవాలి. దేవాలయం ఎప్పుడు కూడా బూజు పట్టకూడదు, పటాలు శుభ్రం చేసుకోవాలి, రోజు శుభ్రం చేసుకోవాలి, దీపాలు రోజు ఉండాలి, రోజు నైవేద్యం పెట్టాలి, రోజు విగ్రహాన్ని కడగాలి, తప్పదు, అలా చేసుకోవాల్సిందే ఖచ్చితంగా. కాబట్టి ఇలా మనం పెద్దవాళ్ళ యొక్క మోక్షం కొరకు చేసే కర్మకాండ అయిన తర్వాత నిత్యము స్వామివారి ఆరాధన చేసుకునేటువంటి ప్రయత్నాన్ని తప్పకుండా చేయాలి, దాన్ని పడగొట్టకూడదు. ఎందుకు క్షేత్రాలకు వెళ్ళకూడదు? చాలా అనుమానం కదా. అంటే ఎందుకు వెళ్ళకూడదంటే ఒకటి చిన్న సంశయం. ఈ సమ పన్నెండు రోజులు కర్మ అయిపోయిన తర్వాత సంవత్సర సూతకం ఉంటుంది మనకి. సంవత్సరం పాటు ఏ రోజైతే మన తల్లిదండ్రులు చనిపోయారు, పెద్దవాళ్ళు చనిపోయారు, ఆ రోజు ప్రతి మాసంలో ఆ తిథి రోజున ఆ తిథి రోజున మాసికం పెట్టాలి. ఇలా మనకి పదహారు మాసికాలు వస్తాయి. పన్నెండేమో సంవత్సర మాసికాలు, మధ్యలో నాలుగు షో నాలుగు మాసికాలు హూణ్ మాసికం, త్రైపక్ష మాసికం, అలాంటి మాసికాలు కొన్ని ఎక్స్ట్రా వస్తాయి. కాబట్టి పదహారు మాసికాలు పెట్టాలి. మరి ఈ మాసికాలు పెట్టాలంటే తప్పకుండా ఈ కర్మకాండ చేసేటువంటి వ్యక్తి ఆరోగ్యవంతుడై అనుకూలంగా సంవత్సర విమోక శ్రాద్ధానికి అనుకూలంగా ఉండాలి. ఏదైనా క్షేత్రానికి వెళ్ళాడు, జరగరాని జరిగింది, ఈ కర్మకాండ పూర్తవుతుంది, కానీ సంవత్సర విమోకం కాదు కదా. విమోక శ్రాద్ధం కాకపోతే మన పెద్దవాళ్ళు చనిపోయినటువంటి వ్యక్తులు, స్వర్గస్థులైన వ్యక్తులు త్రిశంకు స్వర్గంలో ఉండిపోతారు. ఎందుకంటే మోక్షాన్ని ఇవ్వాల్సింది వీడే. ఎవరైతే కర్మకాండ చేశాడో వాడు ఎట్టి పరిస్థితుల్లో కూడా క్షేత్రదర్శనం వెళ్ళకూడదు. ఎందుకు వెళ్ళకూడదు అంటే ఇదే కారణం. ఏదైనా జరగరాని జరిగితే కాబట్టి వారు ఊరు వదిలిపెట్టి వెళ్ళకూడదు అని చెప్పబడింది. పోనీ నమస్కారం చేస్తే ఏమైనా భగవాన్ అనుగ్రహిస్తాడా? నువ్వు దేవతార్చన చేసుకుంటున్నావు అంతే తప్ప ఇంకోటి చేయకూడదు. మరి గోత్రనామాలు చెప్పకూడదు ఎక్కడ కూడా. గోత్రనామాలతో యజ్ఞము, యాగము, వ్రతము, నోము ఏమీ చేయకూడదు. నువ్వు ఎత్త నిత్యము ఎందుకు దేవతార్చన చేస్తున్నావు? నీ గోత్రనామం చెప్పక్కర్లా. నువ్వు హాయిగా స్వామివారికి సేవ చేస్తున్నావు. నారాయణ ప్రీత్యర్థం, అలాగే శివుడి పరమేశ్వర అనుగ్రహ ప్రదా ప్రసాద సిద్ధ్యర్థం, అంతవరకు ఆయనకి సేవ చేస్తున్నావు. సేవ చేస్తున్నాను అంతవరకే. నీ గోత్రాలు చెప్పేసి నాకు ధనం కావాలి, యోగం కావాలి, పిల్లలు కావాలి, పెళ్ళం కావాలి, పెళ్ళి కావాలి, ఇవన్నీ కోరికలు ఉండవు. ధర్మార్థ కామ కోరికలు లేవు. పితృదేవతలకి మోక్షం కొరకు మాత్రమే నేను సేవ చేస్తున్నాను, నా తల్లిదండ్రుల్ని మోక్షానికి తీసుకెళ్ళని చెప్పడమే తప్ప ఇంకోటి లేదు అక్కడ. అందుకే దేవాలయకి వెళ్తే నమస్కారం చేసుకున్నా నీ తండ్రి నిన్ను ఆవహించున్నాడు కాబట్టి, తను నీతో నీ వల్ల తను ప్రయాణం చేస్తాడు కాబట్టి, నీ తండ్రి నీ తల్లి నిన్ను ఆవహించుంటారు కాబట్టి దేవతలు అనేవారు నిన్ను అంటుకునే అవకాశం కష్టం. నీ వైపు వాళ్ళు తిరగరు. ఎందుకు? పితృదేవత నిన్ను అంటుకొని ఉన్నాడు, వాళ్ళు ప్రయాణానికి నిన్ను వాడుకుంటున్నారు ఖచ్చితంగా. అవును, అది వారి ధర్మం కాబట్టి నువ్వు ధర్మబద్ధుడు ఉన్నాయి కాబట్టి భగవంతుడు నీకేం ఇబ్బంది పెట్టాడు. కానీ మనం ఆయన సేవ చేసుకోవాలి, నిరంతర స్వామి సేవ చేసుకోవాలి. కాబట్టి ఏ తిరుపతి వెళ్ళినా, శ్రీశైలం వెళ్ళినా, యాదగిరిగుట్ట వెళ్ళినా, వేములవాడ వెళ్ళినా మనకి ఎటువంటి వరాలు స్వామి నుంచి రావు, తల్లిదండ్రుల నుంచే స్వామి వరాలు ఇస్తారు. ఎందుకు? నువ్వు ఒక్కొక్క మాసికం పెడుతున్న కొద్దీ ఒక్కొక్క వరం నీకు పొందుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి సంవత్సరం మొత్తం కూడా నువ్వు ఎటువంటి నోములు వ్రతాలు చేయకుండా కేవలం ప్రతి మాసం కూడా పితృకర్మలే ఆచరిస్తూ సంవత్సర విమోక శ్రాద్ధం తర్వాత అప్పుడు దేవాలయ దర్శనానికి అర్హత పొందుకుంటావు, యజ్ఞయాగాది క్రతులకి అర్హత పొందుకుంటావు, పండగలు, పబ్బాలు, పెళ్ళిళ్ళు, పెళ్ళిళ్ళకి అర్హత పొందుకుంటావు. ఇది కేవలం పితృదేవతలకి మోక్ష ప్రాప్తి కలిగించేటువంటి దీక్షలో నువ్వు ఉన్నావు కాబట్టి ఈ సంవత్సరం వచ్చి ఒకటే దీక్షలో ఉంటావు. ఇప్పుడు అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్నావు, మధ్యలో మీరు అమ్మవారి దీక్ష తీసుకుంటావా? లాగా అన్నమాట. అయ్యప్ప దీక్ష తీసుకున్నావు, అయిపోయింది, ఒక దీక్షలో ఉండాల్సిందే. మధ్యలో నేను పదకొండు రోజులు అమ్మవారి దీక్ష తీసుకుంటాను, నేను విజయవాడ వెళ్ళొస్తా. ఎలాగైతే నీకు రెండు దీక్షలు ఒకసారి తీసుకోలేవో అలాగే పితృదీక్ష, దైవ దీక్ష ఒక దీక్షలో ఉండిపోయినావు, అది ఖచ్చితంగా ఉండవలసిందే. కాబట్టి ఇంకొక దీక్ష తీసుకోవడానికి నీకు అర్హత లేదు అన్న విషయాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. ఇవి ఈ పన్నెండు రోజుల కర్మకాండ యొక్క వివరణ. ఆ తదుపరి చేసేటువంటి దైవ కార్యక్రమాలు, అలాగే పితృదేవత కార్యక్రమాలు అవన్నీ తెలుసుకొని ప్రతి ఎవరైనా సరే మన పెద్దవాళ్ళు కాలం చేసినప్పుడు వాళ్ళని మాత్రమే వాళ్ళని మాత్రమే స్మరణ చేసుకుంటూ భగవన్నామ స్మరణ కూడా చేసుకుంటూ తప్పకుండా పెద్దవాళ్ళకి మోక్షాన్ని పొందాలని, ఉన్నటువంటి వ్యక్తులకి ఆర్థిక ఆనంద ఆరోగ్య శుభయోగాలు పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు. ప్రేమతో మీ Kiran Sharma.